ప్రైజ్ లార్డ్. దయకర్ ఇవాంజలిజం ఇండియాకి మరొకసారి స్వాగతము. ఫ్రెండ్స్, రీసెంట్గా అక్టోబర్ టెన్త్ నాడున ఆ, ముంబై పోలీస్ ఒక fifty eight years old U S citizen identity ఉన్న జేమ్స్ వాట్సన్కి ఒక suspicious of illegal religion activity కింద అరెస్ట్ చేయడం జరిగింది. కారణం ఏంటిదంటే, వాట్సన్ ఎవరి దగ్గర అయితే బిజినెస్ వీసా ఉందో అతను ఒక ప్రేయర్ మీటింగ్లో అదేవిధంగా మిషనరీ వర్క్ చేస్తున్నట్టు అతన్ని అరెస్ట్ చేయడం అనేది జరిగింది. ఇతనితో పాటు ఇంకా ఇద్దరు కూడా అరెస్ట్ అయ్యారు. ఇంతకీ ఏం జరిగిందో ఒకసారి మీరు చూడండి.
पुलिस ने अमेरिकी नागरिक James Watson समेत तीन लोगों को गिरफ्तार किया है। बताया तो यह भी जा रहा है कि James Watson बिजनेस वीजा पर भारत आया था और भिवंडी के रिमोट इलाकों में जाकर लोगों को ईसाई धर्म अपनाने के लिए यहां पर तैयार कर रहा था। पुलिस को जब खबर लगी तो छापेमारी की गई और तीन लोगों को यहां से गिरफ्तार किया गया है। फिलहाल जांच जारी है और आरोपी James Watson इससे पहले कितनी बार भारत आया है, कितने लोगों का धर्म परिवर्तन करवाया है, इसकी लगातार जांच की जा रही है। लेकिन
చూశారు కదా, ఈ ఈవెంట్ ఎక్కడంటే ఒక ముంబైలో లోకల్ అథారిటీస్ ఎక్కడైతే ఉంటారో ఆ, వాళ్ళందరూ చెప్పిన మాట ఏంటిదంటే ఇతను ఫోర్స్ కన్వర్జన్ చేస్తున్నారు. ఎక్కడంటే ఆ, ముంబైలో ఉన్న భివండి అనే ఒక ప్రాంతము. ఆ ప్రాంతంలో ఒక ఇంట్లో సుమారు ముప్పై మంది కూర్చున్నారు. కూర్చున్న సమయంలో, ప్రార్థన చేస్తున్న సమయంలో వాళ్ళ చేతుల్లో కొన్ని పుస్తకాలు ఉన్నాయి. ఆ పుస్తకాల్లో కొన్ని నోట్స్ కూడా కనిపించాయంట. ఆ నోట్లో ఏం రాయబడిందంటే, హిందూయిజం అనేది ఒక మూఢనమ్మకాలతో ఉన్న ఒక మతం అన్నట్టు రాయబడింది అని కనిపించింది. అయితే దీనికి ఒక పెద్ద ఇష్యూగా ఇప్పుడు స్టార్ట్ చేసి ఆ బుక్లో ఉన్న ఆ మాట విని ఇప్పటికే చాలా పెద్ద కాంట్రవర్సీ అనేది క్రియేట్ అయింది. అరెస్ట్ చేయడమే కాదు, ఇప్పుడు ప్రస్తుతానికి జ్యుడిషియరీ కస్టడీలో ఉన్నాడు. ఆ, తాను రావడం అనేది ఒక బిజినెస్ వీసా మీద, ఒక మిషనరీ వీసా మీద వచ్చిన బహుశా ప్రాబ్లం కాకపోయేదేమో, కానీ బిజినెస్ వీసా మీద వచ్చి ఇలా ఇరుక్కుపోవడము, పైగా ముంబైలో యాంటీ కన్వర్షన్ లా ఇలాంటి, అదేవిధంగా ఆ, అక్కడ ఉన్న బీజేపీ గవర్నమెంట్, ఇవన్నిటికీ ఇంకా దీనికి ఎక్కువగా హైలైట్ చేస్తున్నారు. హైలైట్ చేయడమే కాదు, పాపం ఇప్పుడు అతనికి ఎంత పరువు తీస్తున్నారు అని అంటే, ఆ, అతని మాటలు ఒక విధంగా చెప్ అతని పరువు ఎలా తీస్తున్నారు అని అంటే, అతను ఏదో సిఐఏ ఏజెంట్ అని, లేకపోతే ఆ, మాఫియా అని, లేకపోతే ఇలాంటి కన్వర్జన్స్ ఇంకా ఎన్ని జరిగినాయి అన్నట్టు ఒక తప్పుగా ఒక విధంగా తీసుకెళ్తున్నారు. అందులో ఎక్కువగా ఒక ఆర్టీవీకి సంబంధించిన, అంటే రిపబ్లిక్ టీవీకి సంబంధించిన ఒక యాంకర్ అర్నబ్ గోస్వామి, ఇతనిది ఎప్పుడు చూసినా ఓవర్ పిచ్ మాట్లాడుతూ ఉంటాడు. ఆ, నోటికి ఎంత వస్తే అంత మాట్లాడుతూ ఉంటారు. సుప్రీంకోర్టు నుంచి భయంకరంగా ఇతనికి తిట్లు పడ్డా తన బుద్ధులు అలానే ఉంటాయి. చూడండి ఏ విధంగా గలీజ్గా గలీ ఎంత చడ్డాలంగా మాట్లాడుతున్నాడో మీరు ఒకసారి వినాలి అతని మాటలు.
This man, James Watson, who is in that circle there, mysterious man, some people say that he's got American Army connections. He's been living for years in India on a business visa. Ladies and gentlemen, I do not want to sound alarmist, but in our country, we unfortunately, most unfortunately, we don't learn our lessons. Did we forget that two people, Tahawwur Rana and David Coleman Headley, masterminds of the twenty-six eleven attack, that they had come to India to do business as well? Two people, Tahawwur Rana and James Coleman Headley, they came to India on a business visa as well. The similarity between Tahawwur Rana and James Watson should not be lost on anyone.
ఇదే కాకుండా ఫ్రెండ్స్, ఇప్పుడు రీసెంట్గా ఒక డిబేట్లో నేను విన్న మాట ఏంటిదంటే, అమెరికాలో చర్చెస్ క్లోజ్ అవుతున్నాయి, వాళ్ళకు చర్చిలు కట్టనీకే చేత అవుతలేదు, చర్చిలు కట్టాలన్నా దానికి మెయింటెనెన్స్ చేయడానికి చేత అవుతలేదు. అలాంటి వాళ్ళు వాళ్ళ కంట్రీలో చూడాల్సిన క్రిస్టియానిటీ మన ఇండియాకి వచ్చి ఎందుకు అమాయకమైన ప్రజలను వీళ్ళు కన్వర్షన్ చేస్తున్నారు అని ఒక డిబేట్లో నేను విన్నాను. వీలైతే నేను ప్లే చేసి చూపెడతాను.
And exposing them. So we must not try to allow these foreigners can't control their own churches. In U S A, churches are being sold in entire Europe. They are being sold, they are being put on rent, and followers don't go to church. Nearly half of the Christians say we are not, you don't believe in Jesus or something like that. So they, they have lost faith in Christianity, which is a sad thing. Actually, these people should go and preach their own people and bring them to faith, because it is very important for that civilization.
So, so preaching.
ఆయన చెప్పిన మాట కూడా కరెక్టే. అమెరికాలో ఇప్పుడు ఆల్మోస్ట్ అన్ని చర్చెస్ అనేది క్లోజ్ అయిపోయినాయి. అక్కడ ఉన్న మిషనరీస్ ఎవరైతే ఉన్నారో ఆ కంట్రీలో ఉన్న క్రైస్తవులను కాపాడడం అనేది వాళ్ళ బాధ్యత. మన దేశంలో మన క్రైస్తవులు ఇప్పటికే ఎందుకు ఫారినర్స్ని పిలుచుకొని, ఎందుకు ఫారినర్స్ని వాళ్ళకి ఇన్వైట్ చేసి మన కంట్రీలో ఇలాంటి మీటింగ్స్లు పెట్టియడము, లేదా మీటింగ్స్ పెట్టించిన దాని వెనుకలో ఉన్న ఒక రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఏదైతే ఉంటాయో, లేకపోతే వాళ్ళు వీసాలో ఏదైతే అప్డేట్ చేయాలనో, ఇన్ఫర్మేషన్స్ ఇవ్వాలనో అవన్నీ హైడ్ చేయడం ఎందుకు నాకు ఇప్పుడు దాకా అర్థం కాలేదు. మన భారతదేశంలో పాస్టర్లు లేరా, మిషనరీస్ లేరా, లేకపోతే మంచి మంచి ఇవాంజలిస్టులు లేరా? ప్రతి వారు వాళ్ళ పనులు వాళ్ళు చేస్తున్నారు, కరెక్ట్గా చేస్తూ ఉంటే అయిపోతాయి కదా. ఇప్పుడు పాపము ఎవరో James Watson అనే వ్యక్తి వేరే దేశం నుంచి మన ఇండియాకి వచ్చి, ఇప్పుడు ఎవరైనా మన ఇంటి ఇండియాలో ఎవరైనా ఫారినర్ చర్చ్కి వచ్చినా మన ఇంట్లో పీల్చుకోవడం అనేది మనకు అలవాటు. ఇప్పుడు ఏ ఫారినర్ కనుక మన చర్చ్కి వస్తే ఆ ఫారినర్తో కాసేపు మనము గడుపుతాము, మాట్లాడతాము, వీలైతే అతనికి ఒక హోదాలో కూర్చోపెట్టి వాళ్ళ ముందు మనం నిలబడి మాట్లాడుతూ ఉంటాము, లేదా వాళ్ళకు ఒక అవకాశం ఇస్తాం మాట్లాడమని. సో దీనికి ఇప్పుడు కొంతమంది ఏం చేస్తున్నారు అని అంటే, ఇలా చేయడం కూడా ఒక పాపము, ఇది ఒక మిషనరీ వర్క్, ఇది మత మార్పిడికి ఒక సాధనము, వీళ్ళకు డబ్బులు ఇచ్చి ప్రలోభించి అమెరికా నుంచి ఫండ్స్ వచ్చి వీళ్ళని ఇస్తారు, వీళ్ళని కన్వర్ట్ చేస్తారు అని ఇలాంటి ఇప్పుడు పిచ్చి పిచ్చి మాటలు అనేది సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నాయి. ఫ్రెండ్స్, James Watson గురించి మీరు మా మీరు ప్రార్థన చేయాలి, తను తన దేశానికి హ్యాపీగా వెళ్ళిపోవాలి. అదేవిధంగా ఇంకొకసారి ఇలాంటి విషయాలు ఏదైనా ఉన్నా ఎవరో ఫారినర్ రాగానే మనం సంకలెత్తుకొని భుజాలు కొట్టుకొని మన ఇంటికి పిలిచి చర్చిలను పిలి చర్చిలలో పిలుచుకొని ఏదో చేయడం అనేది కాకుండా వాళ్ళు ఏ పని మీద అయితే వచ్చారో ఆ పనిలోనే వదిలేసి వాళ్ళ కంట్రీకి వాళ్ళు సేఫ్గా వెళ్ళేలాగా చేయడమే మంచిది అని నేను అనుకుంటున్నాను. మీ అభిప్రాయం ఏంటిదో కామెంట్స్ ద్వారా మాకు తెలియజేయండి. God bless you all. Have a great day.